చిన్ననాటి నుంచి మనం విన్న కథలు బాలకృష్ణుడు గోపికల ఇళ్లలో దూరి వెన్న దొంగలించేవాడు. కానీ ఎవ్వరైనా ఆలోచించారా, అంత దేవుడైన శ్రీకృష్ణుడికి, అంత పరమాత్ముడైన వాడికి ఈ వెన్న అంటే అంత ఇష్టం ఎందుకు? ఈ చిన్న సత్యం వెనక ఒక పెద్ద రహస్యం ఉందని మీకు తెలుసా? ఆ రహస్యం ఏంటో తెలుసుకుందాం రండి. హలో అండి, అందరికీ నమస్కారం. మన Sri matha devotional ఛానల్కి స్వాగతం. బాలకృష్ణుడు అదేనండి, మన చిన్ని కృష్ణుడు యమునా తీరంలో పెరిగాడు. గోకులంలో ప్రతి ఇల్లు పాలు, పెరుగు, వెన్న సువాసనతో నిండిపోయేవి. ఇక్కడ గోపికలు ఎంతో కష్టపడి గోవును పోషించి పాలు పితికి పెరుగు వేసి మజ్జిగ చిలకరించి వెన్న వడకట్టేవారు. అంత కష్టంతో వచ్చిన ఆ వెన్నని మన బాలకృష్ణుడు దొంగలించేవాడు. అది దొంగతనం కాదు, అది ప్రేమ పరీక్ష. భాగవతంలో ఇలా చెప్తారు, పాలు అనేది మన జీవితం, ఆ పాలలో ఉన్న వెన్న అనేది మన మనసులోని సారాంశం. అంటే ప్రేమ, దయ, భక్తి. ఎలాగైతే చిలకడం లేకుండా వెన్న బయటకి రాదో, అలానే మన మనసు భక్తి స్మరణ లేకుండా మన హృదయంలోని ప్రేమ బయటకి రాదు. కృష్ణుడు ఆ వెన్నని దొంగలించడం అంటే మన మనసులోని స్వచ్ఛమైన ప్రేమను స్వీకరించడం. కృష్ణుడికి వెన్న కేవలం రుచి కోసం కాదు ఇష్టం, అది భక్తుడు ఇచ్చే పవిత్రమైన స్వార్థరహితమైన సమర్పణకు చిహ్నం. వెన్న అందంగా, మృదువుగా, తీయగా ఉంటుంది. అలాగే భక్తుడి మనసు కూడా మృదువుగా, ప్రేమతో నిండుగా ఉండాలి అని సూచన. గోపికలు వెన్న దాచిపెట్టిన బాలకృష్ణుడు ఎలాగో దాన్ని కనుక్కొని తీసుకెళ్లేవాడు. అదే ఎలా అంటే, మనం ఎంత బిజీగా ఉన్నా, ఎంత లోపల మూసుకుపోయినా, అంటే అన్నపై ఎంత భక్తి ఉన్నా కూడా బిజీలో పడిపోయి ఉంటే కృష్ణుడు మన హృదయంలోని ప్రేమను కనుక్కొని అనుగ్రహిస్తాడు. అందుకే ఆయనను నవనీత చోర అంటే వెన్న దొంగ అని పిలుస్తారు. కానీ నిజానికి ఆ శ్రీకృష్ణుడు మన హృదయపు ప్రేమ దొంగ. మీరే చెప్పండి, మనకు శ్రీకృష్ణుడిపై భక్తి ఉంటే ఆ శ్రీకృష్ణుడే స్వయంగా వచ్చి, ఆ శ్రీకృష్ణుడు మనకు ఎన్నో రూపాల దర్శనమిస్తాడు. మార్గదర్శకుడిగా, స్నేహితుడిగా, భక్తితో ఉంటే భగవంతుడిగా, ఇంకా ఎన్నో రూపాల్లో మన సమస్తం ఆయనే అయ్యి మన పక్కనే ఉంటాడు. నిజమేనా కాదా? కామెంట్ చేయండి. కృష్ణుడికి వెన్న అంటే ఇష్టం కాదు, ఆ వెన్నెలో దాగి ఉన్న ప్రేమ అంటే ఇష్టం. ఆ ప్రేమ కోసం ఆయన గోకులం వీధుల్లో పరుగులు తీశాడు. ఈరోజు కూడా మన హృదయాల్లో ఆ ప్రేమ ఉంటే అది ఆయనకు ఇచ్చే నిజమైన వెన్నె భోగం. చాలా మంది కృష్ణుడు ఇంటికి రావాలని శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడి పాదాలు వేసి ఇంటిలోకి రావాలని కోరుకుంటారు. ఇందులో ఏం తప్పులేదు. కానీ నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, మన హృదయం మృదువైన వెన్నెలా మారితే కృష్ణుడు మన ఇంటికి రాకుండా ఉండలేడు. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే వెన్న ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మన మనస్సు కూడా అంతే స్వచ్ఛంగా ఉండాలి. అంతే స్వచ్ఛమైన మనసును ఆ కృష్ణుడికి సమర్పిస్తే ఆయన రాకుండా ఉంటాడా? కృష్ణుడికి వెన్న అంటే ఎందుకు ఇష్టం, అలాగే ఇందులో ఉన్న ఆంతర్యం ఏమిటో మీకు ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విషయాన్ని ఇంకా చాలా వివరించవచ్చు, కానీ బోర్ కొట్టకుండా మీరు భక్తితో శ్రద్ధగా వినాలనే ఉద్దేశంతో షార్ట్ కట్ చేసి చెప్పాను. ఈ చిన్న కథ ఏ మనసునైనా తాకుతుంది. మీ మనసును కూడా తాకిందా? అయితే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని, ఇంకా అలాగే కృష్ణుడిని మీరు ఏ రూపంలో పూజిస్తారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ మాటలు మాకు నెక్స్ట్ వీడియో మీకు ఇంకా అర్థమయ్యేలా వివరించడానికి ఇన్స్పిరేషన్గా అలాగే మోటివేషన్గా ఉంటాయి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీ రాధాకృష్ణ. ధన్యవాదాలు. Thank you for watching my video.